హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఈజీగా బ్యాచిలర్ స్టైల్లో egg rice అనమాట. సింపుల్గా క్విక్గా ఈ రెసిపీ మనకి ఐదే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇలా ఎగ్ని ఫ్రై చేసుకుంటానండి. జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్లో డైరెక్ట్ ఎగ్ని కొట్టి ఉప్పు కారం యాడ్ చేసుకొని ఇప్పుడు ఇలా మనము మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ముందుగానే ఎగ్ని బీట్ చేసుకొని ఉప్పు కారం యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల రైస్ అనేది ఎగ్ స్మెల్ అదే ఆ నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. సో మనము ఎగ్ని పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఆనియన్స్ అలానే జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఇవి కొద్దిగా గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇవి అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. ఎగ్ మసాలా ఉంటుంది కదండి, ఎగ్ కర్రీ మసాలా, అది ఉన్న యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ టేస్ట్కి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారము, ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. సో రైస్ని ఒక టూ టు త్రీ మినిట్స్ మనము ఫ్రై అవనిచ్చినాక కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందామంటే అంతే అండి. చాలా సింపుల్గా egg fried rice అనేది రెడీ అయిపోయింది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.